నమస్తే, TV999 news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలం కళ్యాణ లక్ష్మి చెక్కులను మరియు CMRF చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేసిన పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలం కేంద్రంలో రైతు వేదికలో నిర్వహించిన అశ్వాపురం మండలానికి చెందిన 16 మందికి 16,18,056 లక్షల విలువ గల కళ్యాణ లక్ష్మి చెక్కులను మరియు అశ్వాపురం మండలంకి చెందిన CMRF లబ్ధిదారులు 31 మందికి 12,30,000 రూపాయల చెక్కులను మరియు ISJ పంపిణీ చేసిన పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు. కార్యక్రమంలో Aswapuram MRO Swarna, MPDO Varaprasad, Nellipaka society అధ్యక్షులు తుక్కాని మసూదన్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఊరుగంటి భిక్షమయ్య, కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Ravi, why Ravi, why Ravi,
ఇదే బ్యాంకులో
Kaleti Nagamani,
డబ్బులు మార్చుకునే బ్యాంకులో
Mahesh ఎవరండి? పి మహేష్, కలేటి నాగమణి, పాతపోయిన కళావతి, తేజవత్ రాజు, తోట.
ముందు నాతో పాటు నాతో వచ్చినటువంటి నాయకులు, కార్యకర్తలు గ్రామ గ్రామాంతరికి చెప్పాము. అవి మీరందరూ కూడా విశ్వసించి ఇందిరమ్మ రాజ్యం కావాలని మీరు కోరుకున్నారు, గెలిపించారు. అందులో భాగంగానే మనకి ఇవాళ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన కొద్ది గంటల్లోనే ఆడబిడ్డలకు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఆడబిడ్డలందరికీ కూడా ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం పథకాన్ని ప్రవేశపెట్టారు. అంటే మన కాంగ్రెస్ పార్టీ కన్నా, మన ప్రభుత్వానికన్నా మహిళలంటే అత్యంత గౌరవం. అశ్వాపురం మండల ఎంఆర్ఓ గారికి, వేదిక మీద ఉన్నటువంటి తాజా మాజీ ఎక్స్ జిల్లా పరిషత్ సభ్యులు గారికి, తర్వాత ఎక్స్ కోఆపరేటివ్ సభ్యులు అశ్వాపురం మండలం కదిరి గారికి, మన నెల్లిపాక సొసైటీ అధ్యక్షులు తుక్కాని మధుసూదన్ రెడ్డి గారికి, ఎక్స్ వైస్ ఎంపీపీ రామకృష్ణ గారికి, ఎక్స్ ఎంపీటీ సభ్యులు కమటం నరేష్ గారికి.
ఇంకా నాతో పాటు ఇచ్చేసినటువంటి మీడియా వారికి, ఈరోజు కళ్యాణ లక్ష్మి చెక్కులు అందుకోవడానికి చేసినటువంటి లబ్ధిదారులైనటువంటి అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు అందరికీ ముందుగా నా తరఫున, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మన గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత మీరందరూ ప్రజాప్రభుత్వం రావాలని, ఇందిరమ్మ రాజ్యం వస్తే మాకు పథకాలు అందుతాయని భావించి మీరు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో తీసుకొచ్చేది మీ ప్రభుత్వం, మీరు ఎన్నుకున్న ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, అందరి ప్రభుత్వం అని చెప్పేసి సందర్భాన్ని.